Praise Lord. దేవుని వాక్యం నుండి మీకా గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. ఐగుప్తు దేశములో నుండి నేను మిమ్మల్ని రప్పించితిని, దాసగృహములో నుండి మిమ్మును విమోచించితిని, మిమ్మల్ని నడిపించుటకై మోషే, అహరోను, మిర్యాములను పంపించితిని. నీవు దాసగృహమైన ఐగుప్తులో ఉన్నప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నానని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మన పరిస్థితులు, మనం దాస్యత్వంలో ఉన్నామని, బానిసత్వంలో ఉన్నామని, లేకపోతే అణిచివేయబడి నిరీక్షణ లేకుండా, ఏ సహాయం నాకు ఎక్కడి నుంచి దొరుకుతుంది అన్నటువంటి హోప్ లేకుండా, నిరీక్షణ లేకుండా ఉన్న పరిస్థితిలో మనకు అలానే అనిపిస్తుంది. ఐగుప్తులో ఉన్నటువంటి పరిస్థితులు అనిపిస్తుంది. దేవుని వాక్యం మనం గుర్తు చేస్తున్నది, ఇటువంటి పరిస్థితిలో నేను మిమ్మల్ని బయటకు తీసుకొచ్చాను మరియు దాసగృహంలో నుంచి విమోచించాను, నేను మిమ్మల్ని విడుదల చేశాను. యేసుక్రీస్తు రక్తము ద్వారా కూడా మనల్ని ప్రోక్షించి మనకు విమోచన కలుగజేశాడు. ఇది మనకు గుర్తు చేస్తున్నాడు. మన పరిస్థితులు ఎలాగున్నప్పటికీ దేవుడు మనల్ని ధైర్యపరుస్తున్నాడు అన్నది ఈ వాక్యం మనకి ధైర్యం ఇస్తుంది. ఇటువంటి సందర్భంలో దేవునికి ప్రార్థన చేస్తూ, దేవుడా నా ప్రార్థన ఆలకించు, పలానా విన్నపం నాకు సమాధానం ఇవ్వు, ఇస్తే నేను నీకు ఇస్తా, ఇంత అర్పణ ఇస్తా, ఇంతగా ఇంత పనులు చేస్తా నీకోసం. ఇలాగ చేయటానికి మన అర్హత సరిపోదండి. దేవుడు ఒక్కటే మన దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. దేవుడు చేసిన మహా గొప్ప కార్యములు ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకొని దేవునికి న్యాయంగా నడుచుకొని కనికరమును ప్రేమించి దీన మనస్సు కలిగి ఉండాలంటున్నాడు. దేవుడు చేసిన మహా గొప్ప కార్యాలని ఎప్పుడూ ఘనపరచమంటున్నాడు. వేలాది నదులంత విస్తార తైలం అవసరం లేదు, గొర్రెలు మేకలు అవసరం లేదు. దేవునికి లోబడి స్తుతించి ఆయనకి చేసిన ప్రతి ప్రార్థన కూడా ఆలకిస్తానంటున్నాడు. నువ్వు ఎంత చిన్న ప్రార్థన చేసినా, ఎంత గొప్ప ప్రార్థన చేసినా నీ ప్రతి ప్రార్థన కూడా దేవుని దగ్గర వినపడుతుందని. మనం దేవునికి దూరంగా వెళ్లకుండా, దేవునికి అవిధేయతగా ఉండకుండా ప్రతిదీ కూడా దేవునికి విన్నవించుకొని దేవుని దగ్గర నుంచి ఐగుప్తులో నుంచి వచ్చినటువంటి గొప్ప విడుదల మనందరం పొందుకుందాం గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీవు మమ్మల్ని విడుదల చేసిన విధానం మహా గొప్ప కార్యం ప్రభా. విమోచించావు తండ్రి, నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని నడిపించటానికి నీ యాజకుల్ని, ప్రవక్తల్ని ప్రభా, నీ నాయకుల్ని మాకు ఇచ్చావు తండ్రి, నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. గొప్ప కార్యములు చేసినందుకు ఎప్పుడూ కూడా నీకు విధేయత కలిగి నీకు న్యాయంగా నడుచుకుంటానికి నేర్పించండి. మా ఎడల గొప్ప కార్యములు జరిగించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.